మొన్న జరిగిన షాపూర్ నగర్లో జరిగిన బీసీ కళాకారుల ఐక్య వేదికప్పుడు తమ్ముడు చాలా అక్కడ వచ్చి పాట పాడడం, మన దర్వంజన వీళ్ళందరూ కలిపేయడం, ఎంబడ వచ్చి అన్న నేనెందుకు ఉండొద్దు మీ ఎంబడి, నా సాహిత్యాన్ని జరుగుతున్న అన్యాయం మీద నా గలమును వినిపిస్తా అని చెప్పి చక్కని పాట రాసినందుకు మరి ఒకసారి అందరం కూడా సపోర్ట్లతో మనం ఆశీర్వదించాలని చెప్పి చెప్తూ, మళ్ళీ ఇక్కడ అందరం కూడా ఇక్కడ నుంచి ఈ రోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సోమన్ననైతే ఇంకా అన్న కార్యాచరణ ఇచ్చినప్పటి నుంచి కూడా నిజంగా ఈ అన్నకు మనం చెప్పాలని లేదో కానీ చాలా హార్డ్గా వర్క్లు ఉన్నాడు, అందరు కూడా నిద్రపోకుండా. ఇప్పుడు కూడా మళ్ళీ మనం అందరం కూడా ఇక్కడ నుంచి గజ్వేల్కి వెళ్ళాలి. గజ్వేల్ నుంచి మళ్ళీ హైదరాబాద్ రావాలి. సాయంత్రం భోలక్పూర్లో కూడా ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ మరి పాటను మరి ఈ 30 ఏళ్ళ ఉద్యమ ప్రస్థానంలో ఈ టైంలో మనకు అందించిన మరొకసారి మరి వెంకటాచారి గారికి ప్రత్యేకంగా అందరం ఒకసారి గట్టిగా సపోర్ట్లతో చెప్తూ, మరి అదేవిధంగా మరి సోమన్న ఉన్నారు, మీరు కూడా మాట్లాడవలసిందిగా మరి మా చెప్తూ ఇప్పుడు వారు మాట్లాడుతూ మాట్లాడాను. అన్నకేనా అన్నకేనా?
ఒక సెకండ్. నేను ఈ పాట రాయడానికి కారణం ఏంటంటే, మనం నువ్వు అన్నట్టు షాపూర్ నగర్కి వచ్చినప్పుడు మందకృష్ణన్న మాదిగ గారు మాట్లాడుతూ ఒక ఎస్సీల కోసమే కాకుండా ఎస్టీల కోసమే కాకుండా సబ్బండ జాతులకు చేసినటువంటి సహాయాన్ని చెప్పినప్పుడు నా మనసు ఎక్కడ మర్రి కొంచెం నేను రాయడం జరిగింది. ఈ వికలాంగులకు పెన్షన్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు నాకు ప్రూఫ్లతో సహా పేపర్ కటింగ్లతో సహా చూపించినప్పుడు కొంచెం ఇన్స్పిరేషన్ అయ్యి బీసీ కవులుగా ఎస్సీలకు ఖచ్చితంగా చేస్తాం ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామే కాదన్నా మా జవహర్ నగర్లో ఎక్కడ ఎమ్ములో జరిగినా నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తా. మరి బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి ఏపూరి సోమన్న మన బహుజన ఉద్యమం యొక్క ఏపూరి సోమన్న గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాను.
ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ జై భీమ్, జై మాదిగ, జై బహుజన. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు, లక్ష డప్పులు వేల గొంతుల చీఫ్ అడ్వైజర్, జాతీయ కళామండలి అధ్యక్షులు ఎన్వై అశోకన్న గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకుడు, ఈ పాట రచయిత, గాయకుడు అన్న వెంకటాచార్య గారికి, స్థానిక ప్రజా ప్రతినిధులు, స్థానిక ప్రజా సంఘాల నాయకులు, బహుజన నాయకులు, పేరు పేరున మీ అందరికీ నేను తల వంచి వందనాలు, జయభీములు తెలియజేస్తా ఉన్నా. నా జాతి, ఈ జాతుల విముక్తుల కోసం నడిచే మీ అందరికీ పాదాలకు నేను వందనాలు తెలియజేస్తూ, ఇంత అమూల్యమైన అద్భుతమైన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసిన మీకు నేను మర్చిపోలేనప్పటికీ, మీరు రాసినటువంటి పాట మాదిగ జాతికి ఉపకులాలకు మద్దతుగా మీరు ఇచ్చిన గొంతు, మీ రచన అమోఘమైనది, అద్భుతమైనది. మీ బలం మాకు మరింత బలాన్ని చేకూర్చే విధంగా, మరింత మేము లక్షలాది డప్పులు, లక్ష డప్పులు కాదు లక్షలాది డప్పులు వచ్చే విధంగా, వెయ్యి గొంతులు కాదు వేలాది గొంతులు వచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పి వెంకటాచార్యకు చేతులెత్తి దండం పెడుతూ, మా మద్దతు చారిలకు, వెంకటాచారికి సంబంధించినటువంటి పంచవృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు వారి హక్కుల కోసం మా మద్దతు కూడా మీకు ఉంటుందన్నా. మీరు మేము అన్యాయాలు గురవుతున్న జాతిగా తరతరాలుగా ఆకలి, అవమానం, కన్నీళ్లు, కష్టాలు, రాజకీయ రంగంలో అన్యాయం, ఉద్యోగ రంగంలో అన్యాయం, అన్ని రంగాల్లో అన్యాయానికి గురైనటువంటి ఈ జాతులకు మీ తోడవసరం అని చెప్పి కోరుతూ మద్దతు తెలియజేసిన మీకు మరొకసారి దండాలు, ఉద్యమ వందనాలు. పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మరి గజ్వేల్కి వచ్చేది ఉంది, నేను అటు వెళ్ళేది ఉంది. కొద్దిసేపట్లో మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని భాగస్వామ్యం చేసుకొని ముందుకెళ్ళాలి గనక లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరం, ఎయ్యర దండోరం. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరం, ఎయ్యర దండోరం. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరాం, మోగించర దండోరం. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరాం, మోగించర దండోరం. లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరం, దరు వెయ్యర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు వెయ్యర దండోరా, దరు వెయ్యర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా. ఇంటికొక్క డప్పు రావాలే, ఊరికొక్క బస్సు కదలాలే. ఇంటికొక్క డప్పు రావాలే,
ఊరికొక్క బస్సు రావాలి.
ఇంటికొక్క డప్పు మోగాలే, ఊరికొక్క బస్సు కదలాలే.
ఇంటికొక్క డప్పు కదలాలే, ఊరూరుగా బస్సు కదలాలే.
గూడెంలున్న వాడాలన్నీ గుమిగుడి రావాలో, గూడెంలున్న వాడాలన్నీ గుమిగుడి రావాలో. న్యాయమైన మన వాటా కోసం ఎయ్యర దండోరా, న్యాయమైన మన వాటా కోసం ఎయ్యర దండోరా. ఆహా, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా, మోగించర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా.
మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం నడవర ఊరూరా, మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం
వెయ్యర దండోరా, కదుర్గంచర దండోరా.
ఊరు ఊరున అన్న పిలుపునందుకొని పనిచేస్తున్న మీకు మరొకసారి వందనాలు. జై భీమ్. Thank you.
Thank you అన్న. మాకు.